అంతర్గాం మండలం కేంద్రంలో TUCI రాష్ట్ర మహాసభల వాల్ పోస్టర్లను ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా TUCI పెద్దపల్లి జిల్లా ఉపాధ్యక్షుడు ఆడెపు శంకర్ హాజరై మాట్లాడుతూ మోదీ ప్రభుత్వం ఫాసిస్టు విధానాలను వేగంగా అమలు జరుపుతున్న ఈ స్థితిలో మోదీ ప్రభుత్వం అనుసరిస్తున్న ప్రజా కార్మిక వ్యతిరేక విధానాలపై కార్గో వర్గం పోరాడాల్సిన సమయం ఆసన్నమైంది. కార్మిక వర్గం మరింత ఐక్యంగా పోరాడాల్సి ఉంది. తెలంగాణ రాష్ట్రంలో మన సంస్థ ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలను నిరసిస్తూ అనేక ఉద్యమాలు నిర్మించింది. గత అనేక దశాబ్దాలుగా ఐఎఫ్టియు పేరుతో పనిచేశాము. పై సంస్థలో వచ్చిన అంతర్గత సమస్యల మూలంగా దాని నుంచి విడిపడ్డాము. పద్నాలుగు రాష్ట్రాల్లో సంఘటిత అసంఘటిత రంగాల్లో పనిచేస్తున్న టీయూసీఐలో రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ఇరవై తారీఖున హైదరాబాద్లో విలీన సభ నిర్వహించి విలీనమయ్యాము. తెలంగాణలో మా సంస్థ పనిచేస్తున్న రంగాలు సింగరేణి, బీడీ, భవనం, జీపీ, కేజీబీవీ, మున్సిపల్ హమాలి, రైస్ మిల్, ఆటో అండ్ మోటార్, గోదాం, మార్కెట్, మధ్యాహ్న భోజన పథకం, షాప్స్, హోటల్స్, ఫ్యాక్టరీలలో పెయింటింగ్, మిషన్ భగీరథ, ఆశా, అంగన్వాడీ తదితర వర్కర్లో సంఘ నిర్మాణాలు కలిగి ఉన్నాయి. వారి హక్కుల కొరకు పోరాటాలు నిర్వహిస్తున్నాము. రెగ్యులర్ గా కార్మికులకు వేతన ఒప్పందాలు చేస్తున్నాం. గత దశాబ్ద కాల ఉద్యమాన్ని సమీక్షించుకొని భవిష్యత్తు కార్యాచరణ రూపొందించుకోవడం కోసం TUCI మొదటి మహాసభను నిజామాబాద్ లో నిర్వహిస్తున్నాం. కార్మిక వర్గం అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయగలరని పిలుపునిచ్చారు. ఇంకా కార్యక్రమంలో TUCI జిల్లా ఉపాధ్యక్షులు ఆడెపు శంకర్, పెండ్యాల రమేష్, కట్టా తేజేశ్వరరాజు, అంజన్న, జాని, మల్లేష్, రాజేష్, వెంకటేష్, సంతులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి.
TUCI
నిజామాబాద్లో జరిగేటువంటి పదమ మహాసభను జయప్రదం చేయండి, జయప్రదం చేయండి. నిజామాబాద్లో జరిగే మహాసభను జయప్రదం చేయండి,
జయప్రదం చేయండి.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, సంఘటిత అసంఘటిత కార్మికులందరూ కూడా నిజామాబాద్లో జరిగేటువంటి మహాసభను జయప్రదం చేయాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, ఐక్యతగా నిలబడండి.
ఖచ్చితంగా మనం అందరం కూడా ఐక్యతగా ఉంటే తప్ప మన హక్కులను మనం కాపాడుకోలేము. మోడీ గవర్నమెంట్ ఇప్పటికే పన్నెండు గంటల పనిదినం అనేది నిర్మాణం చేస్తుంది. మన హక్కులను కాలరాయడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. అందరూ కార్మికులు అందరూ కూడా ఈ తరుణంలో ఐక్యత అయి పోరాడితే తప్ప మన హక్కులను మనం కాపాడుకునే పరిస్థితి లేదు. ఖచ్చితంగా మనం ఐక్యత కావాలి. ఫస్ట్ పదమ మహాసభ నిజామాబాద్లో జరుగుతుంది. నిజామాబాద్లో జరిగే పదమ మహాసభకు అందరూ సంఘటిత అసంఘటిత కార్మికుల శ్రేణులందరూ కూడా అటెండ్ అయ్యి జయప్రదం చేసి అక్కడ నా మన నాయకులు కార్మికుల కోసం మాట్లాడే మాటలు కూడా మనం అందరం విని IT దృష్టిలో పెట్టుకొని నాయకత్వం ఎట్లా ఫాలో అయితే మనం అట్లా కూడా ఫాలో అయ్యి నాయకత్వం చెప్పినట్టుగా మనం వింటే మన హక్కులను మనం కాపాడుకున్నట్టు అవుతాం. అంతవరకు మన హక్కులు మనకు లేకుండా పోతున్నాయి. ఇప్పుడు వచ్చినటువంటి మోడీ గవర్నమెంట్ ఖచ్చితంగా మనలా బానిసలుగా పనిచేయించుకోవాలని ప్రయత్నాలు జరుగుతున్నాయి. దాన్ని దృష్టిలో పెట్టుకొని అందరూ కూడా అధిక సంఖ్యలో చేరాలని, అధిక సంఖ్యలో అందరూ కూడా రావాలని పిలుపునిస్తున్నాం. TUCI.
జిందాబాద్.